Mangalagiri rural ఎర్రబాలెంలోని యాదవపాలెంలో గల శ్రీకృష్ణుడి ఆలయ పునర్నిర్మాణానికి రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ విరాళం అందించారు. ఈ మేరకు ఆదివారం మంత్రి లోకేష్ పంపించిన ఐదు లక్షల రూపాయల విరాళాన్ని స్థానిక నాయకులు కమిటీ సభ్యులకు అందజేశారు. దేవస్థానం ఆలయ పునర్నిర్మాణానికి సహకరించిన మంత్రి నారా లోకేష్ కు ఈ సందర్భంగా ఎర్రబాలెం గ్రామస్తులు, కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు పలబోతుల శ్రీనివాసరావు, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి మాట్లాడుతూ శ్రీకృష్ణుడి కృపతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని, శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మంత్రి నారా లోకేష్కు ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్ తరాలకు ఆధ్యాత్మిక శక్తిని అందించేందుకు మంత్రి నారా లోకేష్ విశేషంగా కృషి చేస్తున్నట్లు వారు తెలిపారు. అందులో భాగంగా ఆలయానికి విరాళం అందజేయటం జరిగిందని పలబోతుల తోట తెలియజేశారు. శ్రీకృష్ణుడి ఆలయ పునర్నిర్మాణంలో ప్రజలు, భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆలయ నిర్మాణంలో పాత్రులు కావాలని వారు కోరారు. శ్రీకృష్ణుడి ఆలయ పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టిన కమిటీ సభ్యులందరికీ నేతలు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమరావతి జేఏసీ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, టీడీపీ మండల మాజీ అధ్యక్షుడు చావలి ఉల్లయ్య, గ్రామ టీడీపీ అధ్యక్షుడు నీలం అంకారావు, ఆకుల పానకాలరావు, గడదాసు రంగారావు, ఆర్దల పిచ్చయ్య, కర్ణాటి సత్యనారాయణ, తోట శ్రీను, తోట సురేష్, మిర్యాల సత్యనారాయణ, యలమంచిలి పద్మజ, అప్పల శాంతి, దాలమోయిన శివశంకర్రావు, రుద్రు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గోపాలకృష్ణుడి గుడికి యాదవపాలెంలో యాదవ బజార్లో నిర్మిస్తున్న గుడికి మంత్రివర్యులు మా యువనేత నారా లోకేష్ గారు ఐదు లక్షల రూపాయలు విరాళంగా పంపించినారు. మా ద్వారా మీ కమిటీ వారికి అందజేయడం జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలందరూ హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా వాటికి తోడ్పడతారు ముందు ముందు. అందుకని నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గం ఎర్రబాలెం గ్రామంలో మరి యాదవ సామాజిక వర్గం మరి నిర్మించుకున్నటువంటి వేణుగోప వేణుగోపాల స్వామి గుడికి మరి పునర్నిర్మాణం కొరకు ఈ నియోజకవర్గ రథసారథైనటువంటి లోకేష్ బాబు గారు మరి గ్రామం పెద్దలు, గ్రామ కమిటీ అందరూ కూడా మరి గుడి యొక్క నిర్మాణం కొరకు మరి సహాయం, ఆర్థిక సహాయం అనేది అడగడం అనేది జరిగింది. దాన్ని మరి లోకేష్ బాబు గారు మరి ఆ ఆలయ నిర్మాణం కొరకు ఈ రోజున ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబాన్ని ఎల్లవెల్లలా చల్లగా ఉండాలని, ఆ కృష్ణ పరమాత్మని యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే ఈ గ్రామంలో మరి ఏది జరిగినా కానీ మరి లోకేష్ బాబు గారు వెంటనే స్పందించి ఈ గ్రామాభివృద్ధిలో నేనున్నానంటూ ప్రత్యేకమైనటువంటి స్థానం చూపించినటువంటి లోకేష్ బాబు గారికి ఈ గ్రామం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎర్రబాలెం గ్రామం యాదవపాలెంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీకృష్ణుని ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా ఏదైతే ఈ గ్రామ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఈరోజు మన రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రులు, మంగళగిరి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క ఆలయ నిర్మాణానికి ఐదు లక్షలు విరాళం ఇచ్చేసి ఉన్నారు. కాబట్టి మా ఎర్రబాలెం గ్రామ ప్రజలందరి తరపున, భక్త మహాశయులందరి తరపున కూడా నారా లోకేష్ బాబు గారి కుటుంబానికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని మరి యొక్క మా గ్రామ ప్రజలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
ఇక్కడికి వచ్చిన పెద్దలకి, నాయకులకి, ఈ కమిటీ వారికి అందరికీ నమస్కారం. మనం శ్రీకృష్ణ దేవాలయం ఎప్పుడూ మన పెద్దలు, పెద్దమ్మలు నాయనమ్మలు అయ్యే వయసు వాళ్ళు అక్కడ రూపాయి అక్కడ రూపాయి భోజేసి ఈ దాత ఆలా గంగాధరరావు గారు తల్లి గారే ఈ గుడికి డబ్బులు కూడా ఆమె తిరిగి భోజేసి కట్టింది. ఈ ఈ స్థలం కూడా వాళ్ళే ఇచ్చారు, వాళ్ళే ఈ స్థలం దాత. అయితే ముప్పై సంవత్సరాల క్రితం ఈ గుడి కట్టడం జరిగింది. ఈ రోజు దాకా అదే గుడి ఉంది. దానికోసం ఇక ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ కోరుకుంటాం వల్ల ఏమని ఇంకా దీన్ని ఇదివరకులాగే ఉంది, దీన్ని అభివృద్ధి చేయాలి ఈ గుడిని అనే ఒక ఆలోచన చేసుకొని కమిటీ మా దగ్గరికి వస్తే ఓ గ్రామంలో ఉన్న నాయకుల దగ్గరికి అందరం వెళ్ళి లోకేష్ బాబు గారికి వాళ్ళ పిఎల్కి తెలియపరిస్తే ఇమీడియట్ గా మనకి ఐదు లక్షల రూపాయలు విరాళంగా పంపించారు. ఎప్పుడు కూడా అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన కాంచి యాదవులు అనేది ఈ గ్రామంలో పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. అలాగే లోకేష్ బాబు గారికి మా కంఠంలో ఊపిరి ఉన్న మట్టికి అండగా ఉండి అత్యధిక మెజార్టీతో ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాలు గెలిపిస్తామని ఈ గ్రామం తరపున కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గం ఎర్రబాలెం గ్రామంలో ఉన్న శ్రీకృష్ణుని ఆలయానికి మన ఆలా మద్దయ్య గారు, వారి కుమారుడు ఆలా గంగాధరరావు గారు ఎప్పుడో వంద గజాలు స్థలం దాతగా ఇచ్చున్నారు. ఈ అప్పుడు ఆ రోజు నుంచి ఉన్న పెద్దలందరూ కూడా చిన్న గుడి నిర్మాణం చేసుకొని గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ గుడికి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈ గుడి మన గ్రామం పెద్దదైనా కొంచెం గుడి చిన్నగా ఉందని ఆలోచన చేసి మేమంతా పెద్దలందరూ కలిసి ఈ యొక్క గుడి డెవలప్మెంట్ చేయాలని మా ఎర్రబాలెం గ్రామంలో పెద్దలతో కలిసి మేమంతా కూడా కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనిలో భాగంగానే మా ఎర్రబాలెం గ్రామం తరపున మంగళగిరి శాసనసభ్యులు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. ఈ యొక్క మా గుడి నిర్మాణానికి మీరు సహాయం చేయాలని ఎర్రబాలెం గ్రామం తరపున, కమిటీ తరపున, స్థలం దాత తరపున ఆయన్ని అడగడం జరిగింది. మేము అడిగిన వెంటనే ఆయన స్పందించి మా యొక్క గుడి పునర్నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. మరి రానున్న రోజుల్లో ఈ యాదవ కమిటీలన్నీ మా యాదవ సోదరులందరూ కూడా టీడీపీలోనే ఉన్నారు ప్రత్యేకంగా ఎప్పటి నుంచో. రానున్న రోజుల్లో మరి నారా లోకేష్ గారికి ఈ గ్రామం తరపు నుంచి కూడా మంచి అండదండలుగా ఉండి ఇప్పుడు వచ్చిన మెజారిటీ కన్నా కూడా ఈ మా కమిటీ సభ్యులు కానీ మా గ్రామంలో పెద్దలందరూ కూడా కలిసి రానున్న రోజుల్లో ఇంకా భారీ మెజారిటీతో ఎర్రబాలెం గ్రామం తరపు నుంచి ఆయనకి అందిస్తామని తెలియజేస్తున్నాం.
ముందుగా నారా లోకేష్ గారికి మా యొక్క కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము అడగగానే మాకు స్పందించి మాకు శ్రీకృష్ణ దేవాలయానికి ఐదు లక్షల విరాళం ఇచ్చినందుకు నారా లోకేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయన ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.
ఓం గణేశాయ నమః. ఎర్రబాలెం గ్రామంలో యాదవ బజార్లో ఉన్న గోపాలకృష్ణ గుడి గుడి నిర్మాణానికి నారా లోకేష్ గారు చక్కగా ఆర్థిక సహాయం డెవలప్మెంట్కి ఇచ్చారు. కాబట్టి గుడి బాగా డెవలప్ అయ్యి అభివృద్ధి అయ్యి నారా లోకేష్ నా ఆశీస్సులు ఇస్తున్నాను. శతమానభవతి శతాయుష్యేవేంద్రియ మనోవాంఛ ప్రసాదిత ఉన్నత అధికార అభివృద్ధి రస్తు, మనోవాంఛ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.